మన తోట పైన మనము విశ్వా త్రీ జీ స్ప్రే చేసింది దీనితోటి ఐదవసారి. హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ముందుగా రైతు మహాసోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. సో ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే పదమూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. సో నిన్న పన్నెండో తారీఖు మనమైతే మన తోటపైన ఒక స్ప్రే అయితే చేసుకోవడం జరిగింది. సో ఆ స్ప్రే ఏంటి అన్న అంశం గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా మనం తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందు మన వ్యూవర్స్ మరో మహాసోదరులందరికీ, అదేవిధంగా మన సబ్స్క్రైబర్ మహాసోదరులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో మనము లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎగ్జాక్ట్గా మీకు వెనకాల కనబడుతుందా? సో ఈ పూతంతా ఈ విధంగా రావడానికి, ఈ గ్రోత్ అనేది రావడానికి కారణం విశ్వా త్రీ జీ. లాస్ట్ చేసినటువంటి స్ప్రేయింగ్ మనము విశ్వా త్రీ జీ ప్లస్ షెఫీనా కాంబినేషన్లో ఒక వచ్చేసి క్రాస్ అని చెప్పేసి ఒక నీమాయిల్ వేసి కొట్టడం జరిగింది. సో గ్రోత్ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, బ్రహ్మాండంగానే ఉంది. సో కాకపోతే ఏమైందంటే క్లీన్ అయినట్టు క్లీన్ అయినట్టే ఎమ్మటే ముడత అనేది అటాక్ అయింది. సో ఎందుకంటే మనము క్లీన్ చేసిన విధానంలో ఏది షైన్వా అనేది కలుపుకోలేదు, షెఫీనా అనేది కలిపాము కొత్తగా. సో తెల్లదోమ నివారణగా కలిపాము. కానీ ఇది ఏదైతే నల్ల తామర ఉధృతి ఉందో అది పెరిగిపోవడం జరిగింది. సో దానివల్ల మళ్ళీ పైన ముడత అనేది ఫామ్ అవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, అంటే హెవీగా ఏం లేదు, కొద్దిపాటిగా ముడత అనేది రావడం అనేది జరిగింది లైట్గా. సో ఎక్కువ మొత్తంలో ఏం కాదు, లైట్గా రావడం అనేది జరిగింది. సో అలా అయినందు కారణంగా మనము మళ్ళీ సెకండ్ డోస్ వచ్చేసి మీకు చెప్పాను, పోయిన వీడియోలోనే చెప్పాను, మళ్ళీ విశ్వా త్రీ జీ స్ప్రే చేస్తున్నాను. So Vishwa three G plus Shinwa అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. So Shinwa plus Vishwa three G. So ఇది వచ్చేసి మనము ఇప్పుడు చేసుకున్నదండి, ఇది వచ్చేసి ఇంతకుముందు చేసుకున్నది. So Vishwa three G plus Shinwa combination మళ్ళీ స్ప్రే చేసుకోవడం జరిగింది ఇక. సో నిన్న పన్నెండో తారీఖు అయితే మనం స్ప్రే చేసేసాము. సో ఎందుకు అంటే ఈ ఉన్న పూతంతా కూడా ఆగడానికి, అదేవిధంగా ఈ పూతలో ఉన్నటువంటి నల్లి నివారణని ఏదైతే నల్ల తామర ఉందో ఆ నల్ల తామర నివారణ చేయడానికి, ఈ పైన ఏదైతే కనబడతా ఉందో లైట్గా ముడత అనేది కనబడతా ఉంది, ఈ ముడత నివారణ చేయడానికి మనము ఈ యొక్క Vishwa three G plus Shinwa combination అయితే వాడాము. So Vishwa three G plus Shinwa గురించి నేనైతే చెప్పవలసిన అవసరం అయితే లేదండి. ఈరోజు సంక్రాంతి సందర్భంలో కూడా నేను ఇదే చెప్తున్నాను మీకు. Vishwa three G plus Shinwa combination అండి, అద్భుతం అంటే మహా అద్భుతం చేస్తుంది. మీ తోట పైన ఒక మంచి క్లీన్ అండ్ ఫ్లవరింగ్ తీసుకురావడానికి ఈ యొక్క Vishwa three G plus Shinwa combination చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో నేను ఇన్నిసార్లు ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇది మన తోట పైన మనము విశ్వా త్రీ జీ స్ప్రే చేసింది దీనితోటి ఐదవసారి.
సో దీనితోటి మనం ఐదోసారి ఎలా ఎలా చేశామో, ఫస్ట్ విశ్వ త్రీ జీ ప్లస్ దానికి కాంబినేషన్గా న్యూట్రిన్స్ అనేవి యాడ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత షైన్వాలో కలిపాము, దాని తర్వాత ఎక్స్పోనస్లో కలిపాము, దాని తర్వాత షెఫీనాలో కలిపాము, ఇప్పుడు మళ్ళీ షైన్వాలో కలుపుకొని మళ్ళీ కొడుతున్నాను. సో నేను రైతు మహాసోదరులకు తెలిపొచ్చేది ఒకటే, మీకు క్లీన్ అండ్ గ్రోత్ తోటి మంచి ఫ్లవరింగ్ తోటి రావాలి అనుకుంటే మధ్య మధ్యలో మీరు చేసేటువంటి ఒక నాలుగైదు స్ప్రేయింగ్లో ఒక్క స్ప్రే వచ్చేసి ఈ యొక్క విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా వాడండి. రెండు మూడు స్ప్రేలు మంచి టెక్నికల్ కొట్టుకుంటా దాని తర్వాత ఎగ్జాక్ట్గా మళ్ళీ ఆ మూడో స్ప్రేయింగ్ కానీ నాలుగో స్ప్రేయింగ్కి విశ్వ త్రీ జీ షైన్వా వాడి చూడండి, మీ తోట ఎలా ఉంటుందో మీరు నాకైతే కామెంట్ రూపంలో తెలపండి. సో ప్రజెంట్ అయితే నా తోట అయితే ఈ విధంగా మొత్తం కూడా ఫ్లవరింగ్ తోటి ఉంది. చాలా అద్భుతమైనటువంటి ఫ్లవరింగ్ ఉందండి. తోట మొత్తం కూడా ఎటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. చాలా క్లీన్ ఫ్లవరింగ్ అనేది ఉంది. మంచి కాప్ అనేది సెట్ అవుతా వస్తూ ఉంది. మీరు చూడండి, ఇప్పుడు మొన్న కొట్టినటువంటి షైన్వా మన విశ్వ త్రీ జీ ప్లస్ షెఫీనా కొట్టినందుకు మీరు చూడండి ఏ విధంగా వస్తూ ఉందో కాప్ అంతా కూడా. సో ఇదంతా స్టెప్ అండి. కింద ఒక స్టెప్ అనేది బ్రహ్మాండంగా పడిపోయి తోట మొత్తం కూడా కింద కూర్చోవడం జరిగింది. మళ్ళీ ఇంకొక స్టెప్ అనేది వస్తూ ఉంది. అది కేవలం విశ్వ త్రీ జీతో మాత్రమే సాధ్యం. సో మంచి స్టెప్ రావాలి తోట, మీకు సెకండ్ స్టెప్ రావాలి లేదా థర్డ్ స్టెప్ రావాలి, మంచి గ్రోత్ కావాలి, ఫ్లవరింగ్ కావాలి అంటే hundred percent Vishwa three G అయితే ఖచ్చితంగా వాడుకోండి. వేరే వేరే ప్రొడక్ట్ పన్నెండు వందల రూపాయల్లో మంచి రిజల్ట్ ఇవ్వగలిగేటువంటి సత్తా ఉంది. సో ఈరోజు సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను, ఈ సమయంలో కూడా మంచి క్లీన్ గ్రోత్ అండ్ ఫ్లవరింగ్ తీసుకొచ్చేటువంటి సత్తా విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వాకు ఉంది. సో ఈ కాంబినేషన్ ఒక్కసారి వాడి చూడండి. వాడినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు దాని రిజల్ట్ ఎలా ఉందో ప్రతి ఒక్క రైతు కూడా కామెంట్ అయితే చేయండి. సో నేను చెప్పొచ్చేది ఒకటే, విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఓవరాల్గా మీకు చెప్పేది అదే, విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫ్లవరింగ్ కాపు సెట్టింగ్ రావాలి అంటే ఖచ్చితంగా విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా పడాల్సిందండి తోటపైన. మీరు ఈ టైంలో ఒక్కసారి వాడి చూసుకోండి. సో ప్రజెంట్ మనం కొట్టుకున్నటువంటి కాంబినేషన్ అది విశ్వ త్రీ జీ ప్లస్ షైన్వా. రిజల్ట్ అయితే ఎలా ఉంటుందో ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత చూద్దాము. పన్నెండో తారీఖు నాడు కొట్టాము. సో దాని రిజల్ట్ అనేది రాగానే మీకు క్లియర్గా చూపిస్తాను. నాలుగో కానీ ఐదో రోజు మీకు రిజల్ట్ చూపిస్తాను. దాని రిజల్ట్ అదే చూసి మీరే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. సో నేనైతే ఊహి నాకు ఆ క్లియర్గా రిజల్ట్ అనేది ఇంకొక నాలుగు రోజుల తర్వాత కనబడుతుంది, క్లియర్గా అద్భుతంగా ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతు మహాసభలు కూడా ఇది గమనించగలరని కోరుకుంటున్నానండి. So thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. మనం విశ్వ త్రీ జీ స్ప్రే చేసింది ఐదోసారి ఐదోసారి విశ్వ త్రీ అని స్ప్రే చేసుకోవడం జరిగింది. సో ఇది మహా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ అండి. ప్రతి ఒక్క రైతు మహాసభలో వాడుకోవచ్చు.